Hi guys, welcome to our channel. ఈరోజు చికెన్ సెమీ గ్రేవీ ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది చాలా స్పైసీగా, టేస్టీగా, అలాగే జ్యూసీగా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్ద కష్టం ఏమి ఉండదు. ఇది పెద్దగా మసాలాలు కూడా మనం ఏమి వాడాల్సిన అవసరం ఉండదు. చాలా టేస్టీగా రైస్ లేక్ కానీ, రోటీస్ లేక్ కానీ, ఈవెన్ పూరి, దోశ ఇలా ఏదైనా కూడా యూస్ చేసుకోవచ్చు. దీంట్లోకి మనము ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు, ఒక వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఏలక బొడ్లు, ఒక ఐదారు లవంగాలు, ఒక ఇంచు చెక్క, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్టు, ఒక మీడియం సైజ్ ఆనియను, ఒక అర చెక్క నిమ్మ చెక్క ఇది, అలాగే ఒక వన్ kg చికెన్ అండి. ఈచ్ పీసు ఈ సైజులో తీసుకోండి, మరి పెద్దగాను తీసుకోవద్దండి, చిన్నగాను తీసుకోవద్దండి. తీసి శుభ్రం చేసుకునేసి బాగా పక్కన పెట్టుకునేసేయండి. ఇప్పుడు పెనంలోకి చెక్క, లవంగాలు, ఏలకబొడ్లు, అలాగే మిరియాలు వేసుకునేసి లో ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ వేయించుకోండి. ఇవి మాడిపోయేంత వరకు వేయించద్దండి. అలా చేస్తే మసాలాలు చేదు వచ్చేస్తాయి. కాబట్టి దింపుకునే ఒక ఐదు సెకండ్ల ముందు జీలకర్ర కూడా వేసుకునేసి బాగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పొడి చేసి పెట్టుకునేసేయండి దీన్ని. ఇప్పుడు అదే స్టవ్ అదే పెనంలో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలాగ ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసి వేసుకోండి. అప్పుడు కొద్దిగా గ్రేవీలోకి బాగా ఇది సరిపోతుంది. మరీ పెద్ద పెద్దగా కట్ చేసుకోవద్దండి ఆనియన్స్. ఇవి లైట్ పింక్ కలర్ వచ్చిన తర్వాత మనము కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు చాలామంది ఫస్ట్లోనే వేసుకుంటారు కరివేపాకు, కొంతమంది లాస్ట్లో వేసుకుంటారు. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. బట్ నేనైతే ఫస్ట్లోనే వేసి ఫ్రై చేసుకుంటా ఉన్నాను. ఇలాగ ఇవి మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోకి వేసేసుకొని దాన్ని కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఎలాగంటే ఈ లైట్గా వాటర్ కంటెంట్ లాగా ఉంటుంది కదా, అదంతా మొత్తం అంతా ఇంకిపోయి మన పెనంకు కొద్ది కొద్దిగా అంటుకునే విధంగా ఉంటుంది కదా, అంతవరకు అనేది ఫ్రై చేసుకోండి. అప్పుడు ఇందులో ఉన్న పచ్చి స్మెల్ అనేది వెళ్ళిపోతుందండి, సరేనా. ఇప్పుడు మనము క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం అంతా కూడా వేసుకునేసి మన ఆనియన్స్, అల్లం పేస్ట్ ఇవంతా ఉంది కదా, ఇదంతా బాగా ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకునేసి ఒక్క ఐదు నిమిషాలు మంటను హై ఫ్లేమ్లో పెట్టేసి చికెన్ అనేది ఫ్రై చేయండి. ఇలా చేయడం వల్ల చికెన్ అనేది కొద్దిగా నీచు స్మెల్ ఇలాగా ఉంటుంది కదా, అదంతా కూడా ఏముండదు. ప్లేట్ మూయకుండానే, ప్లేటు మూ ఇట్లాగా మూసి పెట్టుకోకుండానే ఫ్రై చేసుకోవాలా. చూసారు కదా, ఇలాగ వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఒక చుక్క కూడా మనం వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత మనకు టేస్ట్కి తగినంత ఉప్పు అండి. మనం ఉప్పు అనేది కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకుంటా ఉన్నాను. ఇలాగ వేయడం వల్ల ఏమవుతుందంటే ముక్కలు అనేది మన సాల్ట్ను బాగా లాక్కునేసి వాటర్ అనేది పూర్తిగా వదిలేస్తుందండి. ముక్క కూడా టేస్టీగా ఉంటుంది. ఇలాగా బాగా ఫ్రై అయిన తర్వాత ఆ వాటర్లో బాగా ఇదైన తర్వాత వాటర్ అంతా కొద్దిగా రిలీజ్ అయిన తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా మసాలాలు, అదంతా కూడా బాగా దీంట్లో బాగా కలుపుకునేలాగా ఫ్రై చేసుకునేసేయండి. ఇలా బాగా కలబెట్టుకునేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకునేసి బాగా కలబెట్టుకునేసి ఒక వన్ మినిట్ అనేది బాగా ఫ్రై చేసుకోండి. చూసారా, ఇలాగ మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది ఆయిల్ అనేది చూసారా మొత్తం అంతా కూడా వదులుతుంది చూసారా. మొత్తం ఇది వాటర్ అంతా కూడా మొత్తం అంతా ఇంకిపోయి ఉంటుందండి, ఏముండదు, వాటర్ ఏమి వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలాగా ఈ ఫ్రైని ఇలాగ కూడా మనము యూస్ ఇలాగే కూడా మనం తినచ్చండి, సరేనా. ఇప్పుడు ఇందులోకి మనము ఒక వన్ టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించుకున్న ధనియాలు ఉంటాయి కదా, ఆ ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొనేసి ఒక రెండు నిమిషాలు అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి ఇది, సరేనా. అప్పుడు ఇలాగ ఫ్రై చేయడం వల్ల ఆ ప ఆ కారం పొడిలో ఉన్న ఘాట్ అనేది తగ్గిపోతుంది, సరేనా. ఇందులో మీరు ఈ వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే కనుక మీరు లైక్ చేసుకునేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మన చాలామంది మన వీడియోస్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తూ ఉన్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఇప్పుడు మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకొనేయండి. అలా వేసుకొనేసి ఇంకొక వన్ మినిట్ పాటు బాగా అనేది కలబెట్టుకొని ఫ్రై చేసుకోండి బాగా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఇప్పుడు వేసుకుంటా ఉన్నానండి, ఫస్ట్లో కాదు ఇప్పుడు వేసుకుంటా ఉన్నాను. ఇలాగా వేసుకున్న తర్వాత ఒక మనం నిమ్మకాయ కూడా ఒక హాఫ్ నిమ్మకాయ కూడా లెమన్ అనేది కూడా పిండుకొని బాగా ఒకసారి బాగా కలబెట్టుకునేసేయాల. మీకు కావాలనుకుంటే వాటర్ అనేది యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నాకు జస్ట్ కొద్దిగా సెమీ కావాలి కాబట్టి, సెమీ గ్రేవీ కావాలి కాబట్టి నేను జస్ట్ ఒక టీ గ్లాస్తో ఒక గ్లాస్ అనేది వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. మీరు ఇలాగ వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు మంట అనేది హై ఫ్లేమ్లో మార్చుకోండి, సరేనా. హై ఫ్లేమ్లో మార్చుకొని వాటర్ వేసుకొనేసి ఒక రెండు నిమిషాలు ఇలా వదిలేస్తే మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయి ఉంటుంది చూసారా, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయింది. ఇలాగే అంతేనండి, ఇది మన చికెన్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇలాగా సెమీ థిక్గా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు దీన్ని ఈవెన్ చపాతీలకు కానీ, రోటీలకు కానీ, పరోటాలోకి కానీ, ఈవెన్ మీరు పూరి, దోశ, రైసు, బగారా రైసు, మసాలా అన్నం ఇలా దేంట్లోకైనా తినచ్చు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది.
ఈవెన్ మీరు చిన్నపిల్లలు చాలామంది స్పైసీగా ఉంటే తినరు కదా, కాబట్టి మీరు చేసేటప్పుడు కొద్దిగా మిరియాలు అనేది తగ్గించుకొని వేసుకోండి. మీకు ఘాట్ అనేది కూడా కొంచెం తక్కువ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. అప్పుడు మన వీడియో అనేది కొద్దిగా యూట్యూబ్ అనేది రెఫర్ చేస్తుంది వేరే వాళ్ళకు. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.